పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్రలో నూతనంగా నిర్మించిన పోలీస్ భవనాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే పితాని పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ నాయిం ఆస్మి ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే పితాని ఎస్సీ డిఎస్పీలను సాలువాలతో సన్మానించి సత్కరించారు ఈ కార్యక్రమంలో నర్సాపురం డిఎస్పీ శ్రీవేద పెనుగొండ సర్కిల్ ఇన్స్పెక్టర్ రాయుడు వినయ్ కుమార్ పెనుమంట్ర ఎస్ఐ స్వామి పెనుగొండ ఎస్ఐ గంగాధర్ అచంట ఎస్ఐ వెంకటరమణ పాల్గొన్నారు ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ స్టేషన్కు నూతన భవనాన్ని అందించిన జిల్లా కలెక్టర్ నాగరాణి మరియు స్థానిక ఎమ్మెల్యే పితానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు ओके, यान के, यान के, बच्चे यान के, ओके सर, जैसे करने वाले होंगे? हाँ सर, वो जेली, हाँ हाँ ওকে গুডবাই ড্যাড কুছানা তো রে এই কুয়া Nah, నమస్కారం ఈరోజు ఇక్కడ పెనుమంట్ర పోలీస్ స్టేషన్ ఒక కొత్త గవర్నమెంట్ కి ట్రాన్స్ఫర్ జరిగింది ఈ సందర్భంగా మన జిల్లా కలెక్టర్ నాగరాణి ఐఎస్ మేడం ఈ బిల్డింగ్ మనకి అలాట్ చేశారు ఆన్ ద ఫార్మల్ రిక్వెస్ట్ బై అవర్తిమా ఎమ్మెల్యే అచ్చంట సీతాని సత్యనారాయణ గారు దిస్ వాజ్ పాసిబుల్ బికాస్ ఆఫ్ దియర్ ఎఫర్ట్స్ మనందరూ అందరూ చూశారు పాత పెరుమంట్రా పోలీస్ స్టేషన్ బిల్డింగ్ ఇది కంపౌండ్ లో ఉంది చాలా డెలేబిటెడ్ కండిషన్లో ఉంటుంది చాలా టైం నుంచి ఆయకి రిపేర్ దానికి ఒక కొత్త బిల్డింగ్ కావాల్సింది ఈ రిక్వైర్మెంట్ చూసి ఎమ్మెల్యే గారు కష్టపడి పని అఫోర్డ్ చేశారు దాని తర్వాత మన కలెక్టర్ గారు ఈ పర్మిషన్ నాకు ఇచ్చేసండి ఈ సందర్భంలో మన సీనియర్ ఆఫీసర్ మన ఐజీ సార్ డీజీ సార్ ఐజీ అండ్ ఈ బిల్డింగ్ షిఫ్ట్ జాయిన్కి మనకి పర్మిషన్ ఇచ్చడం జరిగింది ఆన్ పేపర్ సో రోజు నుంచి పెన్మంట్రా పోలీస్ స్టేషన్ ఈ కొత్త బిల్డింగ్ లో నియోజకం జరుగుతుంది సో విట్ విల్ హెల్ప్ అస్ ఆల్సో టు సర్వ్ పబ్లిక్ బెటర్ ఈ పాత బిల్డింగ్ చూస్తే పబ్లిక్ కూడా ఇబ్బంది అవుతుంది ఈ రోజు ఇక్కడ బిల్డింగ్ కొత్త బిల్డింగ్ వచ్చేసి ఇట్ ఇస్ రియల్లీ హెల్ప్ఫుల్ ఆది కూడా ఎమలేగారు చెండా పోలీస్ స్టేషన్ ఇనాగరేషన్ కోసం చాలా కష్టపడి పని చేశారు ఫ్యూచర్ గా హి ఇస్ ట్రైయింగ్ ఫర్ దిస్ మటెరో ఓపి పోస్ట్ కోసం ఆల్సో హి హస్ गिवन ਅ ਸ许ਰੈਂਸ టు విల్ టేక్ ఇట్ ఫార్వర్డ్ ప్రోమీర్ అండ్ చల్ ధను위원 కలెక్టర్ గారికి సీనియర్ ఆఫీసర్స్ కి ఎమలేగారు హవ్ డన్ ఇట్ దెన్ మన స్టాఫ్ ఎస్ఐ పెంమంట స్వామి గారు సిఐ పెంగొండ విజయ్ కుమార్ గారు అండ్ ఎస్డిపిఎఫ్ సి వేద గారు దే హోట్ లాట్ ఆఫ్ ఎఫర్ట్ ఈ రెనోవేషన్ చేసి ఒక నెలలో నార్మల్ బిల్డింగ్ ఒక పోలీస్ స్టేషన్ లాగా కనిపిస్తున్నాయి ఇప్పటి నుంచి సో ఐ విష్ ఆల్ ద బెస్ట్ స్వామి అండ్ ఎట్ టైట్ ఆ పోలీస్ స్టేషన్ టీమ్ ఇక్కడ ఇప్పటి నుంచి సో దట్ వీఆర్ టు డూ బెటర్ జస్టిస్ అండ్ పబ్లిక్ ఈస్ ఆల్సో బెనిఫిటెడ్